కూటమి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలపై తీసుకుంటున్న చర్యల వల్ల పేదలకు వైద్య విద్య దూరమయ్యే పరిస్థితులు ఏర్పడ్డాయని ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పట్టణ నాయకుల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని రేణిగుంట పంచాయతీ పరిధిలో బుధవారం మధ్యాహ్నం నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు. స్థానికులకు కూటమి ప్రభుత్వం ప్రభుత్వ వైద్య కళాశాలపై చేస్తున్న కుట్రలను వివరించిన వారి వద్ద నుంచి అభిప్రాయ సేకరణ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మహానేత వైఎస్ రాజశేఖరరెడ్డి తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీ వల్లనే ప్రస్తుతం ఎంతో మంది ఉచిత వైద్యం పొందుతున్నారని అన్నారు. అదేవిధంగా జగనన్న పేదలు డాక్టర్లు కావాలన్న సంకల్పంతో రాష్ట్రంలో 17 వైద్య కళాశాల నిర్మాణాలను చేపట్టారని తెలిపారు. ప్రస్తుతం కూటమి అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక ధోరణి వల్ల పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ వైద్యశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్, సర్పంచ్ నగేశం, వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజ్ని
కొంచెం కిందికి దించండి మైక్లా.
జగనన్న గారి ఆదేశాల ప్రకారం ఈరోజు కోటి సంతకాలు సేకరించడం అంటే కోటి మంది ప్రజల నిరసన గొంతుకే. ఎందుకంటే బీదవాడికి ఉచిత వైద్యం ఉండదు, బీదవాడికి విద్య ఉండదు, వైద్య విద్య ఉండదు. అలాగే ఎవరి సొమ్ము, ప్రజల సొమ్ముని, ప్రభుత్వం సొమ్ముని ప్రైవేటుకి ఇస్తే బాగుపడేది ఎవరు?
కింద దించుకోండి
దానివల్ల ఆల్రెడీ చూపెట్టాం, 5 కాలేజ్ ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ చేశారు. జగనన్న గారు ఇంతవరకు 17 మెడికల్ రావడం అంటే చరిత్ర. పక్క రాష్ట్రాల్లో ఒక్క కాలేజీ ఒక సీటు కోసం సెంట్రల్ కేంద్రం చుట్టూ తిరుగుతున్నారు. కానీ వచ్చిన 17 కాలేజీ పర్మిషన్ తెచ్చి అన్ని చేస్తే దానికి ఈరోజు ముగించుకుపోవడం అనేది మీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ బీదవారి మీద కక్ష సాధన మాత్రం మంచిది కాదు.
మైక్ దించమని కిందికి చాలా.
ఎందుకంటే ఈరోజు ప్రతి బీదవాడికి ఒక కోరిక ఉంటుంది, మా ఇంట్లో ఒక బిడ్డన్న డాక్టర్ చదువుకుందామని, మా వాడికి మా ఇంట్లో వాళ్ళకి వైద్యం ఇప్పుడు హార్ట్ ఆపరేషన్, గుండె ఇది లివర్ అయితేనే లక్షలు లక్షలు ఎక్కడ పెట్టుకుంటారు. ఆ రోజు మహానుభావుడు రాజశేఖర రెడ్డి ఇచ్చిన వైద్య ఆరోగ్య వైద్య సేవల్లో ఈరోజు ఒక్క పైసా లేని నాణ్యమైన వైద్యం, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి గుండె వైద్యం కానీ లివర్ వైద్యం కానీ ఏది కానీ ఈరోజు 25 లక్షల రూపాయలకి 5 లక్షల పరిమితిని పెట్టి, అంటే ఈవెన్ వైట్ కార్డు కాదు, 5 లక్షలు ఉన్న వాళ్ళు కూడా వైట్ కార్డు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా ఈరోజు వైద్యం చేసిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు దాన్ని తొంగలో దొక్కి ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయడం అంటే ఇది బీద బిక్కి బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలని వాళ్ళ భవిష్యత్తుని తుంగలో దొక్కడం. కాబట్టి తప్పకుండా ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ పార్టీ జగనన్న గారి సారథ్యంలో దీని గురించి ప్రజలతో కలిసి ప్రజా విప్లవం తీసుకొచ్చి దీన్ని సాధించి ఎటువంటి ఒప్పుకోలేదు. ఈరోజు గట్టిగా మేము చేయాలని డిమాండ్ చేస్తున్నాం. దీన్ని ఎప్పటికైనా మేము వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు స్పష్టం చేస్తున్నాం.